హాయ్ ఫ్రెండ్స్, నిన్న పొద్దున పెట్టాం కదా, ఎంతైందో చూద్దాం. చిన్న కొద్దిగా అంత పడ్డది, అంటే ఒక టీ గ్లాస్ అయితే పడింది, ఒక టీ గ్లాస్ పడింది. ఇంత పడిందంటే బెటర్. ఇప్పుడు నిన్న కట్టిన ఆకులు ఉన్నాయి కదా, అవి తీసేసి మళ్ళీ కొత్త ఆకులు వేసుకోవాలి ఆడ వాటి ప్లేస్లలో. మరి వేసినాక ఈ ఆకులు తీసేయాలి, మళ్ళీ ఈ ఆకులు ఉంచకూడదు, మళ్ళీ కొత్త ఆకులు వేసుకోవాలి. మేర వేసుకున్నాం. వేసుకున్నాక కొత్త ఆకులు ఇవి మళ్ళీ రోజు మేర వేసినప్పుడల్లా కొత్త ఆకులు వేసుకోవాలి. ఈ గొన్నె కింద పడేంత వరకు, ఇది కింద పడేంత వరకు వేసుకోవాలి అలా కొత్తవి. అట్లా వేసుకుంటే గోల అనేది మంచిగా ఉంటుంది. ఇది కట్టేసుకున్నాం. కట్టేసుకున్నాక మళ్ళీ యాజ్ it ఈస్గా తీసి పెట్టేసి కుండ పెట్టేసుడు.